హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ మీ ముందుకి ఇంకో వీడియోతో అయితే నేను వచ్చేసాను. ఈ వీడియోలో చికెన్ ఫ్రై చేసుకునే విధానం అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను మీ అందరికీ. ఈ వీడియోలో మనం చూసుకుందాము. ముందుగా అయితే దీంట్లో ఆయిల్ని పోసుకుందాము. తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాము. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాము ఇప్పుడు. తర్వాత అలానే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇప్పుడు వేసుకున్నాము. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. అవి బాగా కూడా వేగనివ్వాలి. డీప్ ఫ్రై చేసుకుందాము బాగా. డీప్ ఫ్రై చేసుకొని తగినంత దానికి కరివేపాకు కూడా వేసుకున్నాము. బాగా ఇది కూడా డీప్ ఫ్రై అయ్యేదాకా కూడా అటు ఇటు బాగా కలబెట్టాలి. కలబెట్టేసిన తర్వాత అది బాగా వేగుతుంది. తర్వాత అంతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ముందుగా వేసుకున్నాము. దీంట్లో వేసుకొని బాగా అది కూడా బాగా మంచిగా స్మెల్ వచ్చే వరకు కూడా అది బాగా వేగనివ్వాలి. వేగనిద్దాము. దీంట్లో అయితే అన్నీ వేసిన తర్వాత మరీ చాలా బ్రైట్గా ఉంది, బాగుంది కూడా. అది బాగా వేగనిద్దాము ఒక 5 నిమిషాలు. అలాగే చిటికెడంత పసుపు కూడా దీంట్లో వేసుకున్నాము మనం. వేసుకొని దాన్ని కూడా వేగనీయాలి. అలా అటు ఇటు మొత్తం పట్టేంత వరకు కూడా కలదిప్పుకోవాలి ముందు. కలదిప్పేసుకొని దాన్ని కొంచెం కర్రీకి తగినంత ఆయిల్, అది అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాము. వేసుకుని దాన్ని కూడా బాగా మంచిగా స్మెల్ వచ్చే వరకు కూడా బాగా వేగనివ్వాలి. డీప్ ఫ్రై చేసుకుందాము అటు ఇటు కలబెట్టుకొని మొత్తానికి పట్టించేద్దాం అల్లాన్ని. ఆ స్మెల్ అనేది కూడా బాగా మనకి తెలుస్తుంది. అటు ఇటు బాగా డీప్ ఫ్రై అవ్వాలి అది. 5 నిమిషాలు అయితే దీన్ని మగ్గబెడదాము. మగ్గబెట్టి తగినంత ముందు టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే ఇక్కడ నేను వేసుకున్నాను. ముందుగా అయితే మొత్తం అయితే నేను వేయలేదు. తర్వాత కర్రీకి సరిపడా అంత తర్వాత నేను వేస్తాను. ముందైతే నేను టేస్ట్ కోసం దీంట్లో కొంచెం అయితే నేను వేయడం జరిగింది సాల్ట్. దాన్ని కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాము. చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నేను దీంట్లో వేసాను ఫ్రై కోసం.
వాటర్ని కూడా మనం కొంచెం తీసేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ని కూడా తీసేసుకొని మంచిగా దాంట్లో కడిగి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసుకొని ఫ్రైకి దాన్ని కూడా ముందుగా బాగా ముక్క గట్టి పడేంత వరకు కూడా దాన్ని మనం అటు ఇటు మొత్తాన్ని కూడా కలబెట్టుకోవాలి. ముందుగా మనం వేసాం కదా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఈ కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా దీంట్లో వేసాం కదా. బాగా వేగిన తర్వాత ఈ చికెన్ ముక్కలకి అవన్నీ కూడా మనం పట్టేంత వరకు కూడా అటు ఇటు కలదిప్పుకోవాలి. బాగా కలదిప్పుకోవాలి. అవి ముక్క అనేది బాగా గట్టి అవ్వాలి, గట్టి పడాలి. నేను ఇంకా అటు ఇటు కలదిప్పాను. కలదిప్పుతూ దాన్ని కూడా నేను మంచిగా డీప్ ఫ్రై చేయడం అయితే జరుగుతుంది ఇక్కడ. ఒక 5 నిమిషాలు కూడా దీన్ని బాగా వేగనిద్దాము. చికెన్ ఫ్రై తెలియని వాళ్ళకు కూడా దీంట్లో ఈ వీడియోలో చూడండి, చూసి తెలుసుకోండి. మూత అయితే పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మనం మగ్గనిద్దాము బాగా. చూడండి, ఇప్పుడు ఒక 50% వరకు అయితే బాగా ఉడకడం జరిగింది ఇక్కడ చికెను. అది నేను బాగా కలబెట్టుకుంటున్నాను మళ్ళీ అటు ఇటు. ఏమైనా ఉడకనివి కానీ ఏమైనా పచ్చి పచ్చిగా ఉన్నాయి ఏదైనా ఉన్నా కూడా మనం ఇలా కలబెట్టడం వల్ల అది అనేది బాగా ఉడకడం జరుగుతుంది. ఒక 50% అయితే చికెన్ ఉడికింది. మరి ఇంకొక 50% అయితే ఉంది, అది చాలా ఉడకాలి ఇంకా. ఏంటంటే అలా ఉడకడం వల్ల ఏంటంటే మనకి బాగా మంచిగా టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ వల్ల మనం ఇంకా కొంచెం ఒక ముద్ద ఎగస్ట్రా తినాలనిపిస్తుంది. చాలా అంటే ఇంకా చాలా బాగా మగ్గాలి ఇది చికెను. చూసి కాసేపు అయితే ఒక 5 నిమిషాలు, ఒక 5-10 నిమిషాల నుంచి కూడా ఇది బాగా ఉడకనిద్దాము. ఇప్పుడైతే నేను ముందుగా చిన్న చిన్న పీసెస్ తరిగి పెట్టుకున్నాను కదా టమాటా, అవి అయితే నేను దాంట్లో కొంచెం గుజ్జుని తీసేసాను. గుజ్జుని తీసేసి నేను ఆ టమాటాలను అయితే వేయడం జరిగింది. ఎందుకంటే గుజ్జుతో వేస్తే అది ఇంకా పులుపుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం గుజ్జుని అయితే తీయడం జరిగింది. తీసేసి ఆ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్న టమాటాని నేను తగినంత కర్రీకి తగినంత అయితే నేను వేసుకున్నాను దాన్ని టమాటాని. దాన్ని కూడా ఇప్పుడు మనం మంచిగా ముక్కలకి పట్టే వరకు కూడా మంచిగా కలబెట్టుకుందాము. కలబెట్టుకొని మంచిగా ముక్కకి పట్టేంత వరకు కూడా బాగుంటుంది ఇది. కలబెట్టుకుందాం అట్లనే. చూడండి, టమాటా వేసిన తర్వాత ఇంకా ఎంత బ్రైట్గా ఉంది, ఇంకా బాగుంది కర్రీ. దీనికి ఇంకా మంచిగా ఫ్లేవర్ అనేది వచ్చేసింది.
ఇప్పుడు అయితే నేను ఇందాక అయితే కొంచెం అయితే సాల్ట్ వేయడం జరిగింది కదా టేస్ట్ కోసం. ఇప్పుడైతే నేను కర్రీకి మొత్తానికి కూడా నేను తగినంత సాల్ట్ అయితే నేను వేయడం జరిగింది. ఇక్కడ అంతే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. వేసి అది మొత్తం కూడా నేను కలబెట్టడం అయితే జరిగింది. మొత్తం కూడా దానికి పట్టేంత వరకు కూడా నేను కలబెట్టుకున్నాను. బాగా చూడండి ఇక్కడ ఎంత మంచిగా ఉంది. ముక్క కూడా కొంచెం చాలా గట్టి పడింది. 50% వరకు అయితే ఉడకడం జరిగింది. అది ఇంకా 50% కూడా చాలా ఉడకాలి. ఉడికితే మనకి ఇంకా చాలా చాలా బాగుంటుంది కర్రీ కూడా. చికెన్ ఫ్రై చేయడం తెలియని వాళ్ళకి కూడా ఇది బాగా ఈజీగా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాల వరకు మూత పెట్టి ఉడకనిద్దాము. ఇప్పుడు చూడండి కొంచెం అయితే ఉడికినట్టుంది. చూసుకుందాం. మళ్ళీ మూత తీసి అది కలబెట్టుకోవాలి చికెన్ కూడా మంచిగా. ఆ టమాటాలో ఉన్న గుజ్జు కూడా వచ్చేసింది చూడండి. మనం ఇంకా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. అయ్యే ఆ టమాటాలో ఉన్న గుజ్జు మొత్తం కూడా దానికి పట్టేస్తుంది. దాన్ని బాగా వేగనిస్తే అదే కొంచెం ఫ్రై లాగా అయిపోతుంది ఆ గుజ్జు మొత్తం కూడా. చాలా బాగుంది కూడా బ్రైట్గా. దాంట్లో ఇంకా టమాటా రసం రావడం, ఇంకా కర్రీ లాగా ఇంకా మంచిగా స్మెల్ రావడం, అసలు అవన్నీ వేసిన తర్వాత చాలా చాలా బాగుంది కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూడండి. చికెన్ ఫ్రై చేయడం రాని వాళ్ళకు కూడా ఈ వీడియో చూసి మీరు కూడా సింపుల్గా అయితే చూసి తెలుసుకోవచ్చు. మంచిగా మీరు కూడా చేసుకొని మంచిగా కడుపు నిండా ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు మీరు కూడా ఇలా కనుక చేసుకుంటే. మనం ఏంటంటే ముందుగా మనం మసాలా అరేంజ్ చేసుకున్నాం కదా, అది ధనియాల పౌడర్ కూడా మనం ముక్కకు పట్టేంత వరకు కూడా తగినంత నేను తీసుకున్నాను ఇక్కడ. తీసుకొని అది కూడా నేను బాగా మంచిగా ముక్కకు పట్టేంత వరకు కూడా నేను కలబెట్టుకున్నాను, అటు ఇటు కలబెట్టుకున్నాను మంచిగా. అటు ఇటు కలబెడతా ఉండాలి ముక్కకు పట్టేంత వరకు కూడా బాగా. ఆ ఫ్లేవర్ అనేది అప్పుడే మనకి బయటకు వస్తుంది. చూడండి నేను ఇక్కడ చికెన్ మసాలా అయితే వేసాను. కర్రీకి తగినంత నేను వేసాను చూడండి. అది కూడా ముక్కకి పట్టేంత వరకు కూడా బాగా మనం కలిదిప్పుకోవాలి. ఇక్కడ ఆ మసాలా అనేది ముక్కకి పడితేనే అది టేస్ట్ మంచిగా. అటు ఇటు కలదిప్పుకొని ఆ మసాలా మొత్తాన్ని కూడా ముక్కకైతే బాగా పట్టిద్దాము.
చూడండి, బాగా పట్టిద్దాము, అటు ఇటు కలిపెట్టుకున్నాము, అయిపోయింది. చికెన్లో ఉన్న వాటర్ కూడా చూడండి ఎలా మంచిగా డీప్ ఫ్రై అయిపోయాయో. అటు ఇటు బాగా కలబెట్టుకుందాం ఇంకోసారి మళ్ళీ. చూడండి, మసాలా మొత్తం కూడా చికెన్కి బాగా పట్టింది, ఇంకా మంచిగా ఉంది. అలాగే దానికి తగినంత కొంచెం కారం అయితే నేను తీసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మేమైతే కర్రీకి సరిపడా అయితే నేను వేసుకున్నాను. నేనైతే 2 స్పూన్లన్నర అయితే నేను వేయడం జరిగింది ఇక్కడ కారం. ఆ కారాన్ని కూడా మొత్తానికి పట్టేంత వరకు కూడా నేను అటు ఇటు మళ్ళీ నేను ఇంకోసారి నేను మళ్ళీ కలబెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కారం వేసిన తర్వాత ఇంకా మంచిగా ఉంది, బాగా ఫ్రై లాగా అయిపోయింది మొత్తం. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఫ్రై చేసుకునే విధానం అయితే ఇట్లా ఉంటుంది. మరి వీడియోలో తెలియని వాళ్ళు కూడా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ముందుగా అయితే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా నేనైతే మంచిగా గార్నిష్ చేసుకున్న పైన మంచి ఫ్లేవర్ కోసం అయితే నేను వేసుకోవడం జరిగింది. బాగుంది కూడా. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత కర్రీకి ఇంకా చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది, మంచిగా స్మెల్ కూడా వస్తుంది. కర్రీని అయితే ఇప్పుడే తినాలనేంత రుచిగా కూడా బాగుంది. చూడండి, ఈ విధంగా అయితే కలబెట్టుకోవాలి. మరి ఒక 5 నిమిషాలు ఇంకా మూత పెట్టుకొని మగ్గనిద్దాము. అయిపోయింది ఇంకా కర్రీ.